హాయ్ అండి అందరికీ, welcome back to our channel. So ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ప్రతి ఒక్క లేడీస్కి యూజ్ఫుల్ అయ్యేటటువంటి కొన్ని amazing kitchen tips అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఈ kitchen tips అనేవి మనకు ప్రతి ఒక్క లేడీస్కి డైలీ మన రెగ్యులర్ లైఫ్లో అయితే చాలా బాగా అయితే యూజ్ అవుతాయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వాచ్ చేస్తే మీకు వీడియో అనేది ఏంటనేది అర్థమైపోతుంది. వీడియో కనుక మీకు ఎంతో కొంత యూస్ఫుల్ కనుక అనిపిస్తే, ఇన్ఫర్మేటివ్గా కనుక అనిపిస్తే మాత్రమే వీడియోని ప్లీజ్ లైక్ చేసి అలానే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. టిప్ నెంబర్ వన్ అయితే చూసేద్దామండి. మనకి ఇప్పుడు ఆల్రెడీ సమ్మర్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా. ఈ సీజన్లో అయితే అందరూ ఎక్కువగా మ్యాంగో పికిల్ అనేది పెట్టుకుంటూ ఉంటారు. అలా మనం పికిల్ పెట్టుకున్నప్పుడు మనకు అందులో మనకు తెలియకుండానే ఒక్కోసారి సాల్ట్ అయితే ఎక్కువ అవుతూ ఉంటుంది. అలా సాల్ట్ ఎక్కువైనప్పుడు మనం ఆ పికిల్ని తినాలంటే తినలేమండి. అటువంటి సిచ్యువేషన్స్లో మనం ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి. ఇలా మనకి బొగ్గు దొరుకుతుంది కదా, విలేజ్లో అయితే ఎక్కువ కట్టెల పొయ్యి యూజ్ చేస్తారు కాబట్టి అటువంటి వారికి అయితే ఈజీగా అయితే దొరుకుతుందండి. అదే సిటీస్లో అయితే మనకి ఇక్కడ ఐరన్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర అయితే ఈజీగా దొరుకుతుంది, లేదంటే మార్కెట్లో కూడా దొరుకుతుంది. దాన్ని చిన్న ముక్కలు అయితే తీసేసుకొని రెండు దాన్ని వాష్ చేసేసుకొని నీట్గా డ్రై అవ్వనివ్వాలండి. అలా డ్రై అయిన ముక్కల్ని ఇలా పికిల్లో వేసేసుకొని ఒక వన్ డే మొత్తం ఉంచేసి తర్వాత వాటిని రిమూవ్ చేసినట్లయితే మనకి ఇందులో సాల్ట్ అనేది తగ్గిపోతుందండి. ఈ బొగ్గులకు అనేది ఆ సాల్ట్ని అబ్జర్వ్ చేసే నేచర్ ఉంటుంది. దానివల్ల మనకి పచ్చడిని పచ్చళ్ళలో ఉన్నటువంటి సాల్ట్ అనేది ఆ బొగ్గులు అనేది పీల్చేసి మనకి పచ్చళ్ళలో ఉన్న సాల్ట్ అనేది తగ్గిపోతుందండి. టిప్ నచ్చితే ఫాలో అవ్వండి. ఇంకా నెక్స్ట్ టిప్ నెంబర్ టూ అండి. ఈ టిప్ నెంబర్ టూ వచ్చేసి మనకి ఎగ్స్ అండి. మనం ఎక్కువగా అయితే ఎగ్స్ని అయితే బాయిల్ చేసుకుంటూ ఉంటాం కదా. అలా ఎక్కువ ఎగ్స్ని బాయిల్ చేసుకుంటూ ఉన్నప్పుడు అందులో ఉన్నటువంటి ఎల్లో సోన్ అనేది ఎక్కువ బయటకు వస్తూ పగిలిపోతూ ఉంటాయి. అలా పగిలిపోయినప్పుడు ఆ ఎగ్స్ అనేది మనకి వేస్ట్ అయిపోతూ ఉంటాయండి. అలా కాకుండా మన ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. మన ఎగ్స్ని బాయిల్ చేసేటప్పుడు అందులో కొంచెం సాల్ట్ వేసే విషయం అనేది చాలా మందికి తెలిసిన విషయమే. ఇంకో ఇందులో తెలియని విషయం ఏంటంటే ఇందులో కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇలా ఆయిల్ యాడ్ చేసుకుని మన ఎగ్స్ని కనుక బాయిల్ చేసుకున్నట్లయితే ఆ ఎగ్స్ అనేది పగిలిపోకుండా కరెక్ట్ షేప్లో కరెక్ట్గా అయితే వస్తాయండి. లోపల ఎల్లోస్ అనేది పగిలిపోవండి. అంతేకాకుండా ఇలా ఎగ్స్లు కూడా కరెక్ట్గా మంచి స్ట్రక్చర్లో అయితే మంచి ఈజీగా అయితే ఊడొస్తుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి టీ పౌడర్ అండి. చాలా మందికి టీ తాగందే డే అయితే స్టార్ట్ అవ్వదు కదా. ఎర్లీ మార్నింగ్ మనకు స్టార్ట్ అయ్యేది ఒక టీతోనే. ఈ టీ అనేది మనకి ఇంకా రోజు డైలీ ఒకే ఫ్లేవర్తో తాగుతున్నట్లు అట్లా బోర్ కనుక అనిపిస్తే మీకు ఒక్కసారి అయితే నేను చెప్పినటువంటి ఈ టిప్ అనేది ఫాలో అవ్వండి. ఇలా ఒక టూ రూపీస్ది ఇలా బ్రూ ప్యాకెట్ అయితే తీసేసుకొని ఒక కొంచెం క్వాంటిటీ అనేది టీ పొడి తీసేసుకొని ఇందులో ఈ బ్రూ ప్యాకెట్ని కాఫీ పొడిని కొంచెం అయితే వేసేసుకోండి అండి. ఇలా వేసేసుకొని దాన్ని మిక్స్ చేసేసుకొని మనం ఒక్కసారి టీ పెట్టుకొని అయితే ట్రై చేయండి. కొంచెం క్వాంటిటీలో ప్రిపేర్ చేసేసుకోండి. తర్వాత మీకు నచ్చినట్లయితే ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసి పెట్టేసుకోవచ్చు. ఇట్లా మనం తాగడం వల్ల మనకి డిఫరెంట్ ఫ్లేవర్స్లో సేమ్ అంటే రోజు ఒకే ఫ్లేవర్లో తాగినట్లు కాకుండా డిఫరెంట్ ఫ్లేవర్లో తాగినట్టు ఫీలింగ్ అయితే మనకు వస్తుందండి. ఒక్కసారి టిప్ నచ్చితే ఫాలో అవ్వండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి కుక్కర్ అండి. మనం కుక్కర్ని డేలో ఏదో ఒక రూపంలో యూజ్ చేస్తూనే ఉంటాము. పప్పుకు కానీ రైస్కి కానీ లేదంటే నాన్ వెజ్ ఐటమ్స్ కుక్ చేసుకోవడానికి కానీ యూజ్ చేస్తూ ఉంటాము. నాన్ వెజ్ ఐటమ్స్ బాయిల్ చేసుకోవడానికి వాటికి ఇట్లా యూజ్ చేస్తూ ఉంటాం కదా. మనం మనకు తెలిసినంత వరకు ఎంత తక్కువ క్వాంటిటీలో వాటర్ పోసినా కానీ మన కుక్కర్లో అన్ని పొంగిపోతూ ఉంటాయి. గ్యాస్ అంతా అయితే మనకి గలీజ్ గలీజ్గా అయితే అయిపోతుంది. అట్లా మనం క్లీన్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుందండి. మనం ఇలా కుక్కర్ పెట్టేటప్పుడు అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని కుక్కర్ పెట్టుకోవడం అనేది అందరికీ తెలిసిన విషయమే. అలా కాకుండా ఇప్పుడు నేను చెప్పినట్లు ఈ టిప్ ఫాలో అయినట్లయితే మీకు కుక్కర్ అనేది విజిల్స్ పెట్టినప్పుడు అయితే పొంగిపోకుండా అయితే చాలా మంచిగా అయితే యూజ్ అవుతుందండి ఈ టిప్పు. ఇలా మనం కుక్కర్ మూత తీసేసుకొని లోపల సైడ్ కొంచెం స్పూన్తో ఇలా అటు ఇటు కొంచెం ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసేసుకోండి. కొంచెం ఆయిల్ డ్రాప్స్ అనేది వేసుకొని ఒక టూ త్రీ డ్రాప్స్ అయితే వేసేసుకొని అది ఇలా మొత్తం అయితే ఆ మూతకైతే స్ప్రెడ్ చేసేసుకొని మనం ఇప్పుడు కుక్కర్ అయితే విజిల్ పెట్టేసుకోండి. ఇలా పెట్టి ఇలా చేసుకొని కుక్కర్ని మనం విజిల్స్ పెట్టేసుకోవడం వల్ల అది ఏదై ఏ ఐటమ్ అయినా కానీ మనకి కుక్కర్ అనేది పొంగిపోకుండా లోపల ఉన్నటువంటి వాటర్ అనేది బయటకు పొంగిపోకుండా అయితే మంచిగా అయితే వస్తాయండి. చూస్తున్నారు కదా మీరు వీడియోలో కనిపిస్తున్నట్లు. ఇంక ఇట్లయితే పొంగిపోకుండా చాలా మంచిగా అయితే ఈ టిప్ అయితే యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అయితే చూసేద్దామండి. మనం ఏ కర్రీ చేసుకున్నా సరే అందులో అయితే అప్పుడప్పుడు మనకు తెలియకుండా సాల్ట్ అయితే ఎక్కువైపోతుంది. సాల్ట్ తక్కువైనా సరే మళ్ళీ వేసేసుకొని మనం తినేయచ్చు, కానీ అదే సాల్ట్ ఎక్కువైతే మాత్రం మనం అస్సలు తినలేమండి. అటువంటప్పుడు అది ఏ కర్రీస్ అయినా కానీ నాన్ వెజ్ కర్రీస్ అయినా ఏదైనా కానీ అటువంటప్పుడు అందులో సాల్ట్ అయితే మనం తగ్గించుకోవడం కోసం అయితే ఇలా ఒక బంగాళదుంపను తీసేసుకొని పచ్చిదే పీల్ అవుట్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఆ కర్రీలో వేసేసుకొని ఒక వన్ అవర్ పాటు అలా వదిలేయండి. వన్ అవర్ తర్వాత ఆ ముక్కలను తీసేసుకొని రిమూవ్ చేసుకొని మనం కర్రీని కానీ సర్వ్ చేసుకున్నట్లయితే ఆ బంగాళదుంప ముక్కలు అనేది అందులో ఉన్నటువంటి సాల్ట్ని అబ్జర్వ్ చేసేసి మన కర్రీలో ఉన్నటువంటి సాల్ట్ని అనేది తగ్గిస్తుందండి. టిప్ నచ్చితే ఫాలో అవ్వండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి గ్రాసరీ ఐటమ్స్ అండి. మనం మంత్లీ మంత్లీ అయితే గ్రాసరీ ఐటమ్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదా, వన్ మంత్కి టూ మంత్స్కి అట్లా మనం అవి తెచ్చుకొని ఇలా కంటైనర్లో పోసి పెట్టుకున్నప్పుడు అయితే అవి మనకు కొన్ని రోజుల తర్వాత అయితే అట్లా కొంచెం పురుగు పడుతూ ఉంటాయండి. ఇలా కందిపప్పు, మినపప్పు ఇటువంటి వాటి అయితే ఎక్కువ పురుగులు పడుతూ ఉంటాయి. అలా మనం పురుగులు పట్టకుండా ఎక్కువ రోజులు వీటిని కనుక మనం స్టోర్ చేసుకోవాలనుకుంటే మనం ఏదైతే పప్పు నింపేసుకొని పెట్టేసుకున్నామో ఆ కంటైనర్లో ఇలా ఒక బిర్యానీ ఆకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక రెండు ముక్కలు అయితే అందులో వేసేసుకొని మనం స్టోర్ చేసుకోవడం వల్ల ఎక్కువ రోజులు పురుగు పట్టకుండా మనం ఈ పప్పులను అయితే స్టోర్ చేసేసుకోవచ్చండి. అంతేకాకుండా మనకు వింటర్ సీజన్లో ఎక్కువగా పెసరపప్పుకి అంటే ప్లెయిన్ పెసరపప్పు కావచ్చు, లేదంటే ఇలా పుట్టు పెసరపప్పు కావచ్చు, దేనికైనా సరే ఎక్కువగా అనేది మాయిశ్చర్ వింటర్ సీజన్లో ఎక్కువ మాయిశ్చర్ వల్ల అవి ఎక్కువగా ఇంకా పాడైపోతుండా అంటే ఈ కందిపప్పు మినపప్పుతో పోల్చుకుంటే ఎక్కువగా పాడైపోయే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. ఇలా స్టవ్ ఆన్ చేసేసి ఇలా మీడియం ఫ్లేమ్లో అంటే సిమ్లో పెట్టేసుకొని ఇలా లైట్గా వీటిని ఫ్రై చేసేసుకొని ఇవి కూల్ డౌన్ అయిన తర్వాత మనం చల్లార్చుకొని మళ్ళీ కనుక ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసేసుకొని పెట్టేసుకుంటే ఈ పప్పులు కూడా మనం ఎక్కువ రోజులు అనేది స్టోర్ చేసేసుకోవచ్చు అండి. ఇదే ఇదే ప్రాసెస్లో మన రవ్వని కానీ సేమియాని కానీ వీటి ఏదైనా సరే లైట్గా మనం వేడి చేసేసుకుని అవి చల్లారిన తర్వాత మనం ఏదైతే కంటైనర్లో స్టోర్ చేసేసి పెట్టేసుకుంటే ఎక్కువ రోజులు మనం అయితే వీటిని స్టోర్ చేసేసుకోవచ్చు. ఓకేనా, టిప్ నచ్చితే ఫాలో అవ్వండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి పిండి పదార్థాలండి. ఇవి కూడా మైదా పిండి కావచ్చు, మన గోధుమ పిండి కావచ్చు, కార్న్ఫ్లోర్ పిండి కావచ్చు, శనగపిండి కావచ్చు, ఏ పిండి అయినా సరే అండి. అవి కూడా మనం తెచ్చేసుకొని ఇలా కంటైనర్లో వేసుకుంటే ఇవి కూడా కొన్ని రోజులకైతే పురుగు పడుతూ ఉంటాయి కదా. ఇట్లా స్టీల్ వాటిలో వేసేసుకొని పెట్టేసుకుంటే అట్లా కాకుండా ఇలా ఒక ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో తీసేసుకొని మీకు స్పూన్ స్పూన్తో వీలైతే స్పూన్తో, లేకపోతే ఇలా చేత్తో వీలైతే చేత్తో గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఇలా గ్యాప్స్ లేకుండా ఇలా ప్రెస్ చేసుకోవాలని వీడియోలో కనిపిస్తుంది కదా. ఇలా ప్రెస్ చేసేసుకొని మనం దాన్ని కనుక ఎయిర్ టైట్గా మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకున్నట్లయితే ఈ పిండ్లు కూడా మనకు చాలా రోజులైతే స్టోర్ చేసుకోవచ్చు అండి, ఎటువంటి పురుగు పట్టకుండా. అంతేకాకుండా ఇంకో ప్రాసెస్లో ఇందులో మనకు మీ దగ్గర కాటన్ క్లాత్ ఉంటుంది కదా, అందులో కొంచెం కల్లుప్పు వేసేసుకొని దాన్ని మూట కట్టేసుకొని ఈ పిండ్లు మనం ఏవైతే స్టోర్ చేసుకు పెట్టుకుంటున్నామో ఆ కంటైనర్లో కనుక ఆ ఆ సాల్ట్ని కనుక మనం మూట కట్టేసుకొని అందులో వేసేసుకుంటే ఈ పిండి పదార్థాలు కూడా మనకి ఎక్కువ రోజులు స్టోర్ చేసేసుకోవచ్చండి.
నెక్స్ట్ టిప్ వచ్చేసి వెల్లుల్లి అండి. ఈ వెల్లుల్లి కూడా మనకి ఎక్కువ శాతం ఫాస్ట్గా అయితే పాడైపోతూ ఉంటుంది కదా. ఈ వెల్లుల్లి చూ పైన నీట్గా ఎంత నీట్గా ఉన్నా సరే గడ్డలాగా మనం లోపల కనుక ఓపెన్ చేసి కనుక చూసినట్లయితే లోపల మనకు లొట్టలాగా కొంచెం పాడైపోయి అట్లా అయితే ఉంటుందండి ఎక్కువ శాతం వరకు. ఇవి అలా పాడవకుండా మనం ఎక్కువ రోజులు కనుక స్టోర్ చేసుకోవాలి అని అనుకుంటే ఇందులో ఒక దీనికి సంబంధించి ఒక బౌల్ అయితే తీసేసుకోండి. ఒక బౌల్ తీసేసుకొని ఇందులో మన దగ్గర కొంచెం వెనిగర్ ఉంటుంది కదా, ఆ వెనిగర్ని కొంచెం అయితే యాడ్ చేసేసుకొని మీ దగ్గర ఏది అవైలబిలిటీ ఉంటే అలా ఇలా స్పాంజ్ పీస్ కానీ, లేదంటే మీరు కొత్తగా ఒక బ్రష్ అయితే తీసేసుకుని ఒక బ్రష్ కానీ, లేదంటే కాటన్ క్లాత్ కానీ ఏదైనా సరే ఏది నీట్గా ఉంటే అది అయితే తీసేసుకుని ఎక్కడైతే స్పాంజ్ అయితే తీసుకున్నాను అండి. ఇది కొత్తది, ఇప్పటివరకు యూజ్ చేయలేదు. దీన్ని కొంచెం కార్నర్లో కనుక మనం ఇలా డిప్ చేసేసుకొని ఆ వెనిగర్లో డిప్ చేసేసుకొని మనకి ఏదైతే ఈ వెల్లుల్లి ఉందో దానిపైన లైట్గా అయితే ఆ వెనిగర్ని అప్లై చేయాలండి. ఈ వెనిగర్ని ఇలా అప్లై చేయడం వల్ల మనకి ఆ స్మెల్కి అనేది లోపల వరకు వెళ్ళి మనకి లోపల పాడవకుండా ఉండే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉందండి. ఇలా లైట్గా అప్లై చేసుకోవాలి, మరి ఎక్కువ అయితే అప్లై చేసుకోకూడదు. ఇలా లైట్గా అప్లై చేసేసుకొని మనం ఈ వెల్లుల్లిని కూడా ఎక్కువ రోజులు అయితే స్టోర్ చేసేసుకోవచ్చండి ఈ టిప్లో. ఇంకా ఇలా చూడండి, అన్నిటికైతే ఇట్లానే అప్లై చేస్తున్నాను. ఇలానే మనం వెల్లుల్లిని కూడా చాలా ఈజీగా అయితే స్టోర్ చేసుకోవచ్చు. టిప్ నచ్చితే ఫాలో అవ్వండి.
I hope this video ఈ వీడియో మీకు ఎంతో కొంత యూస్ఫుల్గా కనిపిస్తే ప్లీజ్ వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇట్లాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then keep watching. Okay అండి, బాయ్.